ఇసుకలో అవినీతి జరుగుతోందా? Jagan హయాంలో ఐదేళ్ల పాటు ఇసుకలో కుంభకోణం జరిగింది. ఏడు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఏదో లెక్క చెప్పారు అప్పట్లో, అయిపోయింది. ఇప్పుడు గత కొద్ది రోజులుగా వీళ్ళు రాసుకొస్తున్నారు, సాక్షి కానీ వైసీపీ కానీ రేస్ చేస్తున్న పాయింట్, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక దందా అనేది కొనసాగుతూనే ఉంది యథేచ్ఛగా, అక్రమాల పరంపర. అది కూటమిలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు నదులు, వాగులు, వంకలు మొత్తం అన్నింటినీ దేన్ని వదలకుండా మొత్తం దోచేస్తున్నారు అనేది. గోదావరి, కృష్ణా, పెన్న, అలాగే చిత్రావతి, నాగావళి సహా అన్ని నదుల నుంచి ఇసుక అక్రమ రవాణా ఇష్టానుసారంగా సాగిస్తున్నారట. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను పట్టించుకోకుండా, సుప్రీంకోర్టు సూచనలు సైతం లెక్క చేయకుండా అనుమతి లేని రీచుల్లో కూడా ఇసుకను మొత్తం తోడేస్తున్నారు. కార్మికులతోనే తవ్వకాలు చేయించాల్సి ఉంది. ప్రతి చోట ప్రొక్లైన్లు, జేసీబీలు, హిటాచీలు వంటి భారీ యంత్రాలతో తవ్వకాలు జరిపేస్తున్నారు. ఉచితం అంటూనే పద్దెనిమిది టన్నుల లారీ ఇసుక ముప్పై వేల నుంచి అరవై వేల వరకు అమ్ముతున్నారు. ఎన్టీఆర్ జిల్లా సరిహద్దు నుంచి హైదరాబాద్కి, అనంతపురం జిల్లా నుంచి సరిహద్దు నుంచి కర్ణాటకకి, చిత్తూరు సరిహద్దు నుంచి కర్ణాటక, తమిళనాడుకి భారీ ఎత్తున ఇసుక అక్రమంగా తరలిపోతుంది. అన్ని చోట్ల ఎమ్మెల్యేల కనుసన్నల్లోనే అక్రమాలు జరుగుతున్నాయి. వారి ఆధ్వర్యంలోనే అక్రమ తవ్వకాలు జరుగుతుంటే కమిషన్లు చినబాబు టంచన్గా ఆయన ఆయనకు చేరిపోతున్నాయంటే చినబాబు కంటే నారా Lokesh గారికి ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలు నదులు, వాగులను కొల్లగొట్టేస్తున్న వేల కోట్ల సొమ్ము చేసుకుంటున్నారు. ఈ దందాన్ని కప్పుపుచ్చుకునేందుకు జేపీ వెంచర్స్ అలాగే ఎన్జీటీ జరిమానా విధించ విధించింది అంటూ తప్పుడు ప్రచారానికి కూడా దిగారట. ఏది ఏమైనా ఉచిత ఇసుక ముసుగులో అక్రమ రవాణా జరుగుతోంది అనేది వీళ్ళు రేజ్ చేస్తున్న పాయింట్. ఇదే వార్త ఏ ఆంధ్రజ్యోతో ఈనాడు రాస్తే దీని మీద విచారణ జరిపించాలని చెప్పి వాళ్ళు అడిగితే ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. సాక్షిలో రాశారు కాబట్టి ఇది ఒక రాజకీయంగా, అసలు ముందు ఈ పత్రిక చదివేవాడు ఎవడు ఉండడు కాబట్టి రాజకీయంగా దీన్ని పక్కన పడేస్తారంత. కాకపోతే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందా లేదా, ఉచితంగా ఇసుక అందుతుందా లేదా గ్రౌండ్ లెవెల్లో అనేది ముందు దాని మీద కూడా బాబు గారు ఒక సర్వే చేయించి నిజానిజాలు తెలుసుకుంటే ఉచిత ఇసుక ఎంతవరకు ప్రజలకు అందుతుంది, ఉచిత ఇసుక పేరుతో జరుగుతున్న దోపిడీ ఎవరు జోబులోకి వెళ్తుంది ఆ డబ్బంతా అనేది తెలిస్తే బెటర్.